నమస్తే, welcome to metro Udayam news. Hanumakonda జిల్లా హసన్పర్తి మండలం ఎల్లాపూర్ శివారులోని ఎస్పీఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పాఠశాలలో శుక్రవారం ప్రతిభా పురస్కార ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వందే మాతరం ఫౌండర్ అధ్యక్షులు రవీంద్రరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ పోటీ ప్రపంచంలో రాణించేలా కృషి చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో తాము ఎంచుకున్న గమ్యాన్ని చేరుకునే వరకు అలసత్వాన్ని ప్రదర్శించరాదని, విద్యార్థి జ్ఞాన సమర్థనకై అనుక్షణం శ్రమించాలని, ఎంత కష్టపడి చదివితే అంత ఎత్తుకు ఎదుగుతారని, ప్రపంచాన్ని మార్చే శక్తి కేవలం అన్నారు.
भिषजे भवरोगिणं गुरवे सर्वलोकानां दक्षिणामूर्तये नमः। स्थापकाय च धर्मस्य सर्वधर्मस्वरूपिणि अवतारवरिष्ठाय रामकृष्णाय ते नमः। नमः श्रीयतिराजाय।
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా టీచర్స్ అందరికీ కూడా సాయంకాలం వేళ నమస్కారాలు తెలియజేస్తున్నా. అన్న ఏ విధంగా ఉంటుందో తప్పకుండా వర్షం వచ్చి కొద్దిసేపు ఉండిపోతుంది. అదే ఆనవాయితీ మనకు జరుగుతుంది. తగ్గిపోతానా? అయితే ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మీలాగా చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, మీ ఫ్రెండ్స్, నేడు తల్లిదండ్రులు
So, this is Sheshagiri Rao, Principal, SPR School of Excellence, Yellapur, Hanmakonda. So, my director sir is Jaganmohan Gauri Shetty. So ఇటీవల ప్రకటించిన ఐఐటి అడ్వాన్స్ ఫలితాల్లో ఎస్పీఆర్ ఎల్లాపూర్ పిల్లలు ప్రభంజనం సృష్టించారు. నిఖిత ఐఐటి ముంబైలో కంప్యూటర్ సైన్స్లో సెలెక్ట్ అయింది, ఫస్ట్ రౌండ్లోనే సెలెక్ట్ అయింది. అలానే శివకుమార్ ఐఐటి పాట్నా, అలానే సాకేత్ ఐఐటి భువనేశ్వర్, అభిరామ్ ఐఐటి క్యాలికట్, వరుణ్, తేజస్విని, విశ్వాన్ వీళ్ళందరూ కూడా అడ్వాన్స్డ్ ద్వారా ఐఐటీస్లో సెలెక్ట్ కావడం జరిగింది. దీంతో పాటుగా 30 నుంచి 35 మంది పిల్లలు వరంగల్, నిట్టు, తర్వాత అలాగే మిగతా వేరు వేరు రాష్ట్రాల్లో ఉన్న నిట్లో సీట్లు పొందడం జరిగింది. అలాగే మిగతా ఇంకా డీమ్డ్ యూనివర్సిటీస్ వీటన్నిటిలో కూడా చాలామంది విద్యార్థులు, 100 నుంచి 150 దాకా విద్యార్థులు సీట్లు పొందడం జరిగింది. ఇదంతా కూడా ఖచ్చితంగా ఇక్కడున్న షెడ్యూల్ ద్వారా, తర్వాత మేము ఆ పిల్లలకి ఏదైతే బేసిక్ ఇచ్చామో ఆ బేసిక్ ద్వారానే పొందడం జరిగిందని చెప్పి ఈరోజు ఐఐటి సంబంధించిన 7 విద్యార్థుల్ని సన్మానించడం జరిగింది. ఆ పిల్లలు కూడా వాళ్ళ వాయిస్ ద్వారా ఇదే మిగతా పిల్లలకి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆ పిల్లలు మిగిలిన మన స్కూల్లో ఉన్న పిల్లలకి ఆదర్శంగా ఉండటానికి మనం పిలిపించడం జరిగింది. వాళ్ళని ఈరోజు సన్మానించడం జరిగింది. ఒక కుటుంబంలో డాక్టర్ ఉంటే మిగతా పిల్లలందరూ డాక్టర్ కావడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఇంజనీర్ ఉంటే ఇంజనీర్ కావడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మన స్కూల్కి సంబంధించిన పిల్లల్ని ఇలా ఐఐటీస్లో, తర్వాత డాక్టర్స్గా లాస్ట్ ఇయర్ ఎయిమ్స్లో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ శ్రీరామ్ నాయక్ అనే పిల్లాడు పొంది ఎయిమ్స్లో డాక్టర్స్ ఇప్పుడు చేస్తున్నాడు. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయితే సెకండ్ ఇయర్ చేస్తున్నాడు. వీళ్ళందరినీ మేము మా పిల్లల ముందు పెట్టడం ద్వారా వాళ్ళకి ఒక మార్గాన్ని, ఒక దిశానిర్దేశాన్ని చేస్తాము. ఇవి కూడా భవిష్యత్తులో ఇలా ఖచ్చితంగా ఈ విలువలతో, తర్వాత విజ్ఞానంతో పాటుగా విలువలను కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన వందేమాతరం రవీంద్ర గారు, తొర్రూరులో ఆయన ఒక చారిటబుల్ ట్రస్ట్ నడుపుతున్నాడు. ఆ రవీంద్ర గారు ద్వారా సన్మానించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మన సుజాత స్కూల్ రాంబాబు గారు, తర్వాత జ్ఞానేశ్వర్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే మా డైరెక్టర్ జగన్మోహన్ రావు గారు కూడా ఈ కార్యక్రమంలో ఉన్న అందరు విద్యార్థులకి అభినందనలు తెలియజేయడం జరిగింది. Thank you.